Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియ దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము సోమవారం మరొక వారములో దేవుడు ప్రవేశపెట్టాడు. ఈ వారమంతా దేవుడు మనల్ని కాచి కాపాడాలని దేవుని కృపాక్షేమములు మీ ప్రయాణాలలోనూ, దినచర్యలోనూ, ఉద్యోగాలలోనూ, అన్ని విషయాలలో దేవుని సన్నిధి మీకు తోడుగా రావాలని నా హృదయాభిలాష, నా ప్రార్థన. రెండు ప్రియాదయజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నియమించిన వాక్యాన్ని చదువుకొని దైవధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఇలాగు రాయబడింది: యెహోవా దృష్టికి నేను గనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడనయుండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇజ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చ సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నీ స్వరం నాకు వినిపించండి, అందరికి వినిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి ఈ సోమవారము దేవుడు మనకు అనుగ్రహించి ఈ సోమవారం నుండి మళ్ళీ శనివారం వరకు దేవాతి దేవుడు కృప చూపించి నడిపించి ఆయన చక్కటి ఆలోచన మనకు అనుగ్రహించి మరి కృపాక్షేమములు మెండుగా మనందరికీ కుమ్మరించాలని మరొకసారి నేను కోరుకుంటూ, దైవజనమ, ఈ దినం కొరకు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉండి ఒక మాట, Yesukreesthu ప్రభువారు తప్పిపోయిన వారిని, చెదరని వారిని, బలహీనులను సమకూరుస్తూ, అంత మాత్రమే కాదు, అన్ని జనులకు రక్షణివ్వుటకు Yesukreesthu ప్రభువారు మరి ఆయన కుమారుడుగా జన్మించాడు. కుమారుడుగా జన్మించాడు. ఆ కుమారుడు చెబుతున్నటువంటి మాటే మనం చదువుకున్నటువంటి మాట. ఆ Yesukreesthu ప్రభువారు చెబుతున్న మాటే మనం చదువుకున్నటువంటి మాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు పుట్టాడు అనేది సామెతల గ్రంథంలో మనకు స్పష్టంగా ఎనిమిది అధ్యాయంలో ఉంది. ఎనిమిది అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో భూమికి పునాది వేయకమునుపు, భూమి రవ్వంత భూమి మీద రవ్వంత మట్టి లేనప్పుడు, ఈ సముద్ర జలాలు ఏది ఆకారం లేనప్పుడు Yesukreesthu ప్రభువారు తండ్రి అయిన దేవునిలో నుండి పుట్టాడు. అందుకే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపపడును అని రెండో కీర్తనలో మనకు స్పష్టంగా పన్నెండో చరణంలో కనిపిస్తున్నటువంటి లేఖన భాగం. అయితే యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ఈ ప్రవచన పురుషుడు ఎవరు అంటే ఈయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. ఆయన తెలియచేస్తున్నాడు. ఏమని తెలియచేస్తున్నాడంటే, యెహోవా దృష్టికి నేను గనుడనైతిని. ఏమయ్యాడంట? యెహోవా దృష్టికి గనుడయ్యాడంట. యెహోవా దృష్టికి మొట్టమొదటిగా గనుడయ్యాడు. తర్వాత రెండోదిగా నా దేవుడు నాకు బలమాయను, నా దేవుడు నాకు బలమాయను. తండ్రి అయిన దేవుణ్ణి కుమారుడైన యేసు ప్రభు నా దేవుడు అని పిలుచుట ఆయనకున్నటువంటి మంచి ఇనయ భయభక్తులతో కూడినటువంటి అలవాటు, ఇనయ భయభక్తులతో కూడినటువంటి అలవాటు. ఇక మనం చూస్తే అక్కడ ఎందుకు యెహోవా దృష్టికి ఈయన ఘనుడయ్యాడు, ఎందుకు నా దేవుడు నాకు బలమయ్యాడు అని సాక్ష్యమిస్తున్నాడు అంటే, కాగా తనకు సేవకుడనై ఉండి, తనకు కాగా తనకు సేవకుడనై ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు అంట. యాకోబును తిరిగి తండ్రి అయిన దేవుని యొద్దకు లేదంటే యేసుక్రీస్తు వద్దకు దేవుని సేవ చేయటానికి, దేవుని పని జరిగించటానికి యాకోబును తిరిగి రప్పించుటకు తండ్రి అయిన దేవుని దగ్గర నుండి బలము పొందాడు, ఘనత పొందాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఘనత పొందాడు, బలము పొంది ఆయన కార్యాలు జరిగిస్తున్నాడు అని ఇక్కడ ప్రవచనం యొక్క నెరవేర్పు. తర్వాత కింద చూస్తే అక్కడ ఏమంటున్నాడు అని మనము జాగ్రత్తగా గమనిస్తే, ఇజ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించున్నట్లును ఇజ్రాయేలీలో తప్పింపబడిన వారిని రప్పించుటకును నా సేవకుడువై నా సేవకుడువై ఉండుట ఎంతో స్వల్ప విషయము. నా సేవకుడువై ఉండుట ఎంతో స్వల్ప విషయము. ఎందుకు అంటే తప్పిపోయిన వారిని తిరిగి రప్పించుటకు, ఇజ్రాయేలీలను సమకూర్చుటకు, ఇశ్రాయేలీని నా దగ్గరికి రప్పించుటకు నీవు నాకు సేవకుడు అయ్యావు, నాకు కుమారుడు అయ్యావు అని ఇక్కడ లేఖనము ద్వారా మనకు సాక్ష్యం ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏమండి, ఇంకా పోతే నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించున్నట్లు ఆరో వచనంలో ఇశ్రాయేలులో తప్పింపబడే వారిని రప్పించుటకును నా సేవకుడై నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. బూది గంతముల వరకు నీవు బూది గంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమొకటికై అన్ని జనులకు వెలుగుని అన్ని జనులకు ఎలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా. ఇశ్రాయేలుల విమోచకుడును పరిశుద్ధ దేవుడగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడినవాడును జనులకు అసహ్యుడును జనులకు అసహ్యుడును నిరాయతులు
నిర్దయాత్మల నిర్దయాత్మల ఆత్మల
నిర్దయాత్రల నిర్దయాత్మల సేవకుడునగు వానితో ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
వానితో
దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాను యెహోవా నమ్మకమైన వాడనియు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొని నిన్ను ఏర్పరచుకొని ననినియు రాజులు గ్రహించి రాజులు గ్రహించి చేయుదురు. ఏంటంట? రాజులు గ్రహించి లేచెదరు అని ఇక్కడ రాయబడినటువంటి మాటలు. ప్రియదయజన్మ, ఎవరి గురించి ఈ మాటలంటే, ఈ మాటలు మరి నజరేయుడైన Yesukreesthu గురించినటువంటి ప్రవచనము ప్రవచిస్తున్నాడు యెషయా భక్తుడు. ఐదో అధ్యాయము యోహాను సువార్త ఐదో అధ్యాయము మనం జాగ్రత్తగా గమనిస్తే ఐదో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనాన్ని మనము గమనించవచ్చు. ఐదు పంతొమ్మిదిలో ఇలాగ రాయబడింది ఏంటంటే, కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును, అదే కానీ తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన ఏటిని చేయును వాటినే కుమారుడు అలాగే చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి చేసిన పనులు, తండ్రి చూపిన పనులు, తండ్రి నడిపించిన బాటలోనే కుమారుడు నడుస్తాడు, అంతకుమించి మరొకటి చేయడు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ముప్పయో వచనములో ముప్పయో వచనములో చూస్తే, నా అంతటి నేనేమియు చేయలేదు, నా అంతటి నేనేమియు చేయలేను, నేను వినిన నేను వినినట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని నన్ను పంపిన వాని చిత్త ప్రకారము చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. హల్లెలూయా. నా తీర్పు న్యాయమైనది అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇంకొక మాట ఎనిమిదో అధ్యాయంలోకి వస్తే, యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయంలోకి వస్తే, ఆ ఎనిమిదో అధ్యాయంలో యాభై వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. యాభై వచనం చూడండి. నేను నా మహిమను వెతుకుటలేదు, నా మహిమను వెతుకుటలేదు, వెతుకుచు తీర్పు తీర్చు తీర్పు తీర్చు ఉండువాడొకడు కలడు, వెతుకుతూ తీర్పు తీర్చు ఉండువాడు ఒకడు కలడు. ఆయన ఎవరు అంటే యాభై నాలుగో వచనంలో చెబుతాడు, మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను యాభై నాలుగో వచనం. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకొనిన ఎడల నా మహిమ ఒట్టిది, మా దేవుడ మా దేవుడని మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురు, ఆ నా తండ్రి నన్ను మహిమపరుచుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి మహిమను నేను ఘనపరుస్తున్నాను, తండ్రి పని నేను చేస్తున్నాను, నా అంతటి నేను చేయలేదు అంటూ ఇక్కడ లేఖనము సాక్ష్యమిచ్చుచు ఇంకొక మాట పదిహేడో అధ్యాయంలోకి వచ్చినప్పుడు పదిహేడో అధ్యాయంలోకి వచ్చినప్పుడు అక్కడ యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది అంటూ ఐదో వచనంలో కూడా ఏమంటాడంటే, ఐదో వచనంలో తండ్రి యేసుప్రభు ఏమంటాడంటే, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము, నీ యందు మహిమపరచుము. లోకం పుట్టకముందు నాకు ఒక మహిమ ఉంది నీ దగ్గర, ఆ మహిమతో నన్ను మహిమపరచుము అని ఇక్కడ సాక్ష్యమిచ్చుచున్నాడు. ఎవరు అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. హల్లెలూయా. నలభై రెండో అధ్యాయ నలభై రెండో అధ్యాయం యెషయా గ్రంథంలో మొదటి చరణంలో కూడా ఒక మాట చూసుకొని ప్రార్థనకు వెళ్దాం. దైవజనంగా దైవజనాంగమా, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయము కలు కనపరుచును, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధులలో వీధుల్లో వినబడనీయడు, నలిగిన రెల్లును అతడు ఇరువడు ఇరువడు
మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పడు.
మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరుచును. భూలోకమును భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిల్లడు
నలుగుడు పడడు.
మందగిల్లడు నలుగుడపడడు. దీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టించి సమస్తమును పరిచి దాని మీదనున్న జనులను ప్రాణములు దానిలో నడుచుకొను వారికి జీవాత్మనిచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. గుడ్డివారి కన్నులు తెరుచుటకును బంధింపబడిన వారిని చెరసాలలో నుండి చెరసాలలో నుండి ఎలుపులకి తెచ్చుటకును చీకటిలో నివసించు వారిని బందీగృహములో నుండి ఎలుపలకి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు ఎలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెహోవాను నేనే, ఇది ఇది ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమ నేను నేనిచ్చువాడను కాను. నాకు రావలసినటువంటి స్తోత్రములు విగ్రహములకు చెందనీయను. మునుపటి సంగతులు సంభవించిన కదా సంభవించిన కదా క్రొత్త సంగతులు తెలియజేయవారును పుట్టకునే వాటిని నీకు తెలుపుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇందులో రాయబడినటువంటి మాటలు ఏమిటంటే Yesukreesthu గురించి రాయబడినటువంటి మాటలు. ప్రియా దైవజనమా, ప్రార్థన చేసుకుందాం. మీరు చదువుకోండి. ఈ మాటల యొక్క సారాంశం ఏమిటంటే యేసు ప్రభు యొక్క ప్రవచనార్థమైనటువంటి మాటలు. ఇదే మనము చదువుకున్నటువంటి నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం చదువుకొని ప్రార్థన చేద్దాము. యెహోవా దృష్టికి నేను గనుడనైతిని, నా దేవుడు నా దేవుడు నాకు బలమాయను. హల్లెలూయా. నేను గనుడనయ్యాను, బలమైన, ఎందుకంటే ఆయన చెప్పింది చేశాను, ఆయన కొరకు వచ్చాను, ఆయన మాట విన్నాను, ఆయనకు లోబడ్డాను. ఈరోజు నీవు నేను ఆయన మాట విని ఆయనకు లోబడితే నువ్వు గనుడు అవుతావు, నువ్వు బలవంతుడు అవుతావు, నువ్వు ఏదైనా చేయగలవు. ఆయన నీలో ఉంటే, నాలో ఉంటే, మనలో ఉంటే. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి అయ్యా ప్రభువా అందరి హృదయాల ముద్రించి నీ బిడ్డలందరిని ఆశీర్వదించి దినదీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.